హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అతీంద్రియంకు స్వాగతం. మన కంటికి కనిపించని లోకం, మనకు వినిపించని శబ్దాలు, మన చుట్టూ తిరుగుతున్న ఆత్మల గాథలు, సత్యం, అపార్థం, భయం ఇవన్నీ కలిసినప్పుడు పుడుతుంది Athindriyam. ప్రతి వీడియోలో మీరు వినబోతున్నది నిజ జీవితంలో చోటు చేసుకున్న మర్మమైన సంఘటనలు, హారర్ స్టోరీస్, ఇంకా అర్థం కాని రహస్యాలు. కాబట్టి భయాన్ని ఆస్వాదించడానికి సిద్ధం కండి. ఇప్పుడు అతీంద్రియ లోకంలోకి అడుగు పెడదాం. ఇది Athindriyam, భయానికి కొత్త రూపం. ఈరోజు మనం చర్చించుకోబోయే కథ నల్గొండ జిల్లా 2002లో జరిగిన యథార్థ సంఘటన. ఈ సంఘటనల ద్వారా రూపొందించబడినది ఈరోజు మన శీర్షిక. ఇక కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఓ రోజు రాత్రి 11 దాటిపోయింది. మామూలుగా ఆ రోడ్డు మీద ఎవరూ ఆ టైంలో వెళ్ళరు. ఎందుకంటే ఆ వారధి పక్కన జరిగే విషయాలు ఇంకా ఎవరికీ అర్థం కాలేదు. నల్లగొండ జిల్లా దగ్గర ఉన్న వేములగూడెం అనే చిన్న గ్రామం. ఆ గ్రామం చివరిగా పాతకాలంలో నిర్మించిన ఒక వారధి ఉంది. ఆ వంతెన కింద ఒక చిన్న వాగు వర్షాకాలంలో దూకుడుగా ప్రవహిస్తుంది. కానీ వేసవిలో మాత్రం పూర్తిగా ఎండిపోతుంది. 2002లో ఒక రాత్రి బస్సు ప్రమాదం జరిగింది. బస్సులో 28 మంది ఉన్నారు. వారిలో 10 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఆ రోజు తర్వాత నుండి ఆ వంతెన చుట్టూ విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. కొద్ది రోజుల తర్వాత రాత్రి ట్రక్కులు నడిపే డ్రైవర్లు చెబుతారు, వంతెన మీదికి చేరుకునే సమయానికి తెల్లటి చీర కట్టుకున్న ఓ మహిళ రోడ్డు మధ్యలో కనిపిస్తోంది. లైట్ వేస్తే కళ్ళ ముందు నుంచే మాయమవుతుంది. మొదట ఇది వదంతి అనుకున్నారు. కానీ తర్వాత 3 ట్రక్కులు అక్కడి ప్రమాదానికి గురయ్యాయి. మరియు డ్రైవర్లు ఒక్కొక్కరు అదే కథ చెబుతారు. ఇంకో సంఘటనలో ఓ రోజు పల్లె యువకులు ముగ్గురు సురేష్, మాధవ్, రవి ఇవన్నీ అబద్ధమని, కట్టుకథలని నిరూపించడానికి రాత్రి 12 గంటల సమయానికి వంతెన దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళు ఒక టార్చ్, మొబైల్ కెమెరా, కొంచెం ధైర్యం తీసుకొని వెళ్ళారు.
వంతెన మీద కూర్చుని నవ్వుతూ చుట్టూ చూడటం మొదలుపెట్టారు. ఒక గంట అయినా ఏమీ జరగలేదు. కానీ 1:15కి వాగు వైపు నుండి ఒక చల్లని గాలి వీచింది. టార్చ్ లైట్ మెరిపించగానే చీర కట్టుకున్న ఆమెలా కనిపించే ఓ ఆకారం వంతెన చివరిగా నిలబడి ఉంది. రవి ఏంటిరా అది అని సురేష్ని అడగ్గా సురేష్ లైట్ ఆన్ చేసి చూశాడు. ఆ ఆకారం అక్కడ లేదు. వాళ్ళు కొంచెం భయపడ్డారు, కానీ వెనక్కి పోలేదు. ఒక్కసారిగా వెనుక నుంచి పాదాల శబ్దం, ఎవరో నడుస్తున్నట్టుగా, కానీ నేల తాకని అడుగుల శబ్దం అది. మూడు మొబైల్స్ ఒక్కసారిగా ఆఫ్ అయిపోయాయి. గాలి బలంగా వీచింది. సురేష్ వెనక్కి తిరిగి చూశాడు. ఆ తెల్ల చీరలో ఓ మహిళ దగ్గరగా వస్తోంది. అది మనిషి అయితే కాదు. ముఖం నల్లగా, కళ్ళు ఎర్రగా గాలిలో తేలుతూ. వాళ్ళు అరుస్తూ పారిపోయారు. రాత్రి 2 గంటలకి గ్రామానికి చేరుకున్నప్పుడు సురేష్ గుండె వేగం పెరిగిపోయి కింద పడ్డాడు. అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ అతన్ని పరిశీలించి, అతని కళ్ళలో భయం, ఏదో చూసి భయపడ్డాడు, హఠాత్తుగా వచ్చిన గుండెపోటుతో మరణించాడని డాక్టర్ చెప్పాడు. ఆ తర్వాత ఆ వారధి మీద పోలీసులు సీసీటీవీలు పెట్టారు. అనేక రాత్రులు రికార్డింగ్ కూడా తీశారు. కానీ ఎప్పుడూ ఏ మనిషి కనిపించలేదు. సీసీటీవీ ఆడియోలో మాత్రం ఓ గొంతు "ఏయ్ ఆపు" అంటూ ఆ మహిళ కేక స్పష్టంగా వినిపించింది. అది అందరినీ షాక్కి గురిచేసింది. ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హారర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ Athindriyamని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. మరియు ఈ వీడియోని భయాన్ని ఆస్వాదించగల మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయట పెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది Athindriyam, భయం సత్యానికి దగ్గరైన చోటు.